Hi friends, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో ఉప్మా రవ్వ అండ్ ఆలుతో మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక బంగాళదుంప ముక్కలనైతే యాడ్ చేసుకోవాలి. ఇందులోకే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వనైతే యాడ్ చేసుకోవాలండి. అదే అండి సూజీ రవ్వని మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇందులోకే చిల్లీ ఫ్లేక్స్ ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇందులోకే టేస్ట్ కి సరిపడా సాల్ట్ ని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు ఇందులో వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు ఆలులో ఉన్న వాటర్ అనేది మనకు సరిపోతుంది. చూడండి, మనం బాగా కలుపుకున్న తర్వాత బంగాళదుంప మిశ్రమం అనేది మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనము ఇలా కాస్త ప్రెస్ చేస్తే ఇలా కాస్త స్మూత్ గా ఉండాలండి. వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే వెంటనే చేసేసుకోవచ్చు. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మూత తీసేసి మనకు నచ్చిన షేప్ లో చేసుకోవచ్చు. రౌండ్ గా అయినా చేయొచ్చు, ఇలా ఫింగర్స్ లాగా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఈ షేప్ లో చేస్తున్నాను చూడండి. ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా తయారు చేసి ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. టీ టైమ్ snacks లాగైతే మనకు చాలా ఉపయోగపడుతుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. నా ఛానల్ ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఈ షేప్ లో చేస్తున్నానండి. ఇలా చేసేసి అన్నింటినీ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఒక్కొక్క బాల్ ని తీసేసుకొని మనము ఉప్మా రవ్వలో అయితే ఇలా డిప్ చేసుకోవాలి. అంటే ఈ ఒక్కొక్క రోల్ కి మనము బాగా ఉప్మా రవ్వతో కోట్ చేసుకోవాలన్నమాట. చూడండి, అన్ని రోల్స్ ని ఇలాగే ఉప్మా రవ్వతో కోట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రోల్స్ కి ఉప్మా రవ్వతో కోట్ చేయడం వల్ల మనకు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్ గా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలా అన్ని రోల్స్ ని కూడా ఉప్మా రవ్వతో చక్కగా కోట్ చేసేసుకొని ఒక ప్లేట్ లోకి పెట్టేసి వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనకు అన్నిటికీ అయితే కోట్ చేయడం అయిపోయింది కదా. ఇలా బాగా కోట్ చేసుకోవాలండి.
ఇలా కోట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఇందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా రోల్ చేసి పెట్టుకున్న రోల్స్ని అయితే ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆలు ఉప్మా రవ్వతో చేసిన ఈ snacks అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ రోల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ సూపర్గా ఉంటాయి. చూడండి, అన్నింటినీ ఇలా ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అవ్వాలండి. గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్ లో పెట్టకండి. హై ఫ్లేమ్ లో పెట్టామనుకోండి మనకు ఈ రోల్స్ అనేవి పైన మాడిపోయి లోపల అనేది సరిగా ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాక టిష్యూ వేసుకున్న ప్లేట్ లోకి తీసేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఇలా మంచి బ్రౌన్ కలర్ లోకి రావాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళా మిగిలిన వాటిని కూడా ఇందులోకి ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మనకు ఈ snacks చూడగానే పైన వైట్ కలర్ లో ఉంది కదా ఉప్మా రవ్వ, ఫ్రై అయిందా అని మీరు అనుకోవచ్చు. బాగా ఫ్రై అయిపోతుందండి, ప్రాబ్లం ఏం లేదు. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన వాటిని ఒక ప్లేట్ లోకి సర్వ్ చేసుకోవడమే. పిల్లలు ఏదైనా snacks కావాలి అని అడిగినప్పుడు మనము ఇంట్లో ఏం లేవనేసి బయట నుండి ఆర్డర్ పెట్టడం కానీ బయటకు వెళ్ళి ఏదైనా తీసుకురావడం కానీ చేస్తూ ఉంటాం కదా. అలా బయట నుండి తీసుకొచ్చే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా snacks ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు టీ టైం snacks లాగైనా చేసుకోవచ్చు, మార్నింగ్ breakfast లాగైనా చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన snacks ని అలాగే అయినా తినొచ్చు, లేదంటే టమాటో కెచప్ తో అయినా తినొచ్చు. టేస్ట్ సూపర్ గా ఉంటాయండి. చూడండి, ఒక స్నాక్ ని నేను బ్రేక్ చేసి చూపిస్తున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఈ snacks ని చాలా ఈజీగా చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు. అంతే అండి, ఆలుతో ఉప్మా రవ్వతో స్నాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించాను కదా. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ అయితే మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. చూడండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో మరికొంతమందికి చేరడానికి ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.